అడుగడుగున పోలీసు ఆంక్షలు, ఓ పక్క వర్షం, ఇంకో పక్క పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి వెనకాల నడిస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి లేకపోతే జనసేన వాళ్ళకి టార్గెట్గా నిలుస్తాం. అసలే భయంకర వాతావరణం రాష్ట్రంలో ఉంది. నడి రోడ్డు పైన ఒక వ్యక్తిని నరికి నరికి చంపేశారు. ఇంకో వ్యక్తిని నిన్న విశాఖపట్నంలో వికలాంగుడైనా కూడా చూడకుండా గొంతు నరి నరికేశారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదు. అసలే వినుకొండ లాంటి ప్రాంతంలో ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల వస్తున్నటువంటి కార్యకర్తలతో పాటు సీనియర్ నాయకులతో పాటు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు అడుగడుగున ఆంక్షలతో ఆపారు. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులుగా జీవితాంతం గుండెల్లో పెట్టుకునే వ్యక్తులు, ప్రజలు, సామాన్యులు ఏం చూడకుండా అడుగు అడుగున వర్షాన్ని లెక్క చేయకుండా పోలీసు వారిని పూర్తి స్థాయిలో one forty sec one forty four section అమల్లో ఉంది, ఇబ్బందికర వాతావరణం ఉండటం భయపడకుండా జగన్మోహన్ రెడ్డి గారి కోసం దారి పొడుగున దోవలో, వినుకొండ వెళ్ళే దోవలో జనాలు నించోని జగన్మోహన్ రెడ్డి గారికి అభివాదం చేస్తుంటే ఎంత చూడముచ్చటగా ఉందంటే, ఒక నాయకుడు తను చేసిన పనుల్ని ప్రజల్లో ఉంది అని చెప్పి బలంగా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి ఆ రోజు జూన్ ఫోర్త్ రోజు ఆ తర్వాత పలు మీటింగ్లు ఆయన చెప్పారు చూడండి, అది ఈరోజు నిజం అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. వేలాది మంది జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయన కరచాల ఆయనతో కరచాలనం చేయడానికి, ఆయన్ని అభివాదం తెలి ఆయన పూర్తి స్థాయిలో స్వాగతించేందుకు ఇట్లా రోడ్డు మీదకి వచ్చి అంతమందిని చూస్తుంటే కనులు విందుగా ఉంది, కనులు విందుగా ఉంది. నిజంగా ఇంత ఇంత అభిమానం ఉంటుందా అని చెప్పి ఇంకొక వీడియో ఒక వీడియో వైరల్ అయింది. వినుకొండ ప్రాంతంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు అయితే పోలీసు వారు అడుగు అడుగున అడుగు అడుగున ఉంటే ఒక పెద్ద ఆయన ఎక్సెల్ బండి మీద, టీవీఎస్ ఎక్సెల్ బండి మీద జెండాలు రెండు కట్టుకొని బండి తోలుతూ ఉంటాడు. లారీల్లో వెళ్ళేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అభివాదం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు, అటుగా వెళ్ళేవాళ్ళు. ఇంత అభిమానం సొంతం చేసుకున్నటువంటి నాయకుడు ఇక ఓదార్పు యాత్రలాగే పూర్తి స్థాయిలో ప్రతి గ్రామ గ్రామానికి ఆయన అడుగ్గం పెడితే ఏ ఒక్కరితో పని ఉండదు. చంద్రబాబు నాయుడు గారి అధికార పీఠం కూడా వణికిద్దని చెప్పొచ్చు. ఎందుకంటే జనానికి ఆయన ముందున్నాడనే ధైర్యం కావాలి. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే జనం అని ప్రజలందరూ తెలుసు, నాయకులందరూ తెలుసు, దేశం మొత్తానికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కంటే కూడా ఇంకా మాస్ చరిష్మా ఎంత సంపాదించుకున్నాడో మనం ఎన్నో సందర్భాల్లో చూసాం. బహుశా అది ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో జనాల మధ్య ఉండటానికి సిద్ధపడ్డాడు కాబట్టి ఖచ్చితంగా ఎలా ఉంటుందో ఇంకా నేను మీ వ్యూహకే నేను చెప్తున్నాను. అధికారంలో ఉన్న వాళ్ళు కోసాలు కదలకపోతే అడగండి.